బాహుబలి చిత్రంతో పాన్ వరల్డ్ క్రేజ్ని సాధించిన ప్రభాస్ ఆ తర్వాత ఆరెంజ్ హిట్ని అందుకోలేకపోతున్నాడు. బ్యాక్ టు బ్యాక్ ఆరు భారీ పాన్ ఇండియా మూవీస్తో మంచి జోష్గా ఉన్నాడు ప్రభాస్. వాటిలో ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అయిన చిత్రం ఆదిపురుష్. ప్రభాస్ నటించిన తొలి పౌరాణిక చిత్రంగా ఈ సినిమాపై బజ్ క్రియేట్ అయింది. శ్రీరామునిగా ప్రభాస్ని చూసేందుకు ఫ్యాన్స్తో పాటు సినీ ప్రియులు కూడా ఎంతో ఆసక్తిగా ఉన్నారు. ఫస్ట్ లుక్, టీజర్ ఆకట్టుకున్నాయి. కానీ గ్రాఫిక్స్ నాసిరకంగా ఉన్నాయనే విమర్శలొచ్చాయి. మరో నూట యాభై కోట్ల బడ్జెట్ని అదనంగా కేటాయించి ఈసారి హై క్వాలిటీ గ్రాఫిక్స్ చేయిస్తున్నాడు దర్శకుడు ఓం రౌత్. అందుకనే తొలుత ప్రకటించిన రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి రిలీజ్ని చేయలేకపోయారు. రెండు వేల ఇరవై మూడు వేసవి కానుకగా రెడీ చేస్తున్నారు. ఇంతలో ఆదిపురుష్ మరో వివాదంలో చిక్కుకుంది. ఈ మూవీ టీజర్ని ఎలాంటి సెన్సార్ లేకుండా ప్రదర్శించారని అలహాబాద్ కోర్టులో కేసు వేశాడు కుల్దీప్ అనే వ్యక్తి. సెన్సార్ బోర్డు నుంచి సర్టిఫికెట్ రాకుండానే టీజర్ని మూవీ టీం రిలీజ్ చేయటం చట్టవిరుద్ధమని కేసు ఫైల్ చేశారు. సీతాదేవి పాత్రలో నటించిన కృతి సనన్ని స్లీవ్లెస్గా చూపించడం తీవ్ర అభ్యంతరకరమైందని కేసులో ప్రస్తావించాడు. ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ని స్వీకరించిన అలహాబాద్ కోర్టు సెన్సార్ బోర్డుకి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను ఫిబ్రవరి ఇరవై ఒకటికి వాయిదా వేసింది. ఎన్నో ఆటంకాలను ఎదుర్కొన్న ఆదిపురుష్ చిత్రాన్ని ఈ వివాదం తీవ్రంగా కుదిపేస్తోందంటున్నారు క్రిటిక్స్.